అందరికీ జై శ్రీరామ్. ఆంధ్రప్రదేశ్లో తల్లికి వందనం అనే స్కీమ్ కొత్తగా వచ్చినటువంటి కూటమి ప్రభుత్వం తల్లికి వందనం స్కీమ్ అనేది అంటే బడికి పోయే పిల్లల నుంచి ఇంటర్ చదువుకునే విద్యార్థుల వరకు వాళ్ళకు డబ్బులు అందించడం. ఎందుకంటే విద్య అనేది ప్రతి ఒక్క పౌరుడి భవిష్యత్తుకు రేపు నిర్ణయిస్తుంది కాబట్టి ఆ విద్య బాగుంటే వాళ్ళ జీవితం బాగుంటుంది అని కూటమి ప్రభుత్వం తీసుకున్నటువంటి ఒక మంచి పథకం అని చెప్పవచ్చు దీన్ని మాత్రం. ఎందుకంటే భారతదేశంలో విద్యార్థులకు అందించే ఈ తల్లికి వందనం అటువంటి స్కీమ్లు సపోర్ట్ చేయకపోతే మన అటువంటి మూర్ఖులు కూడా లేరు. ఎందుకంటే విద్య, వైద్యం, ఉపాధి ఈ మూడు ఉన్నప్పుడు పేదరికాన్ని అంతరించగలము, పేదరికాన్ని నిర్మూలించగలము. ఆకలి అనే నోరు వినపడది, దానికి విద్య ఉండాలి మొట్టమొదలుగా. అందుకని ఈ విద్య కోసం తల్లికి వందనం అనే స్కీమ్ రావడం జరిగింది. దీని మీద అంటే కూటమి ప్రభుత్వం అమలు చేస్తున్నటువంటి తరుణంలో కొన్ని కొన్ని చిన్న చిన్న లోపాలు ఉండొచ్చు. తల్లికి వందనం స్కీమ్ డబ్బులు పడ్డాయి, వాపా తీసుకుంది, ప్రజలను మోసం చేసింది అంటూ కూటమి ప్రభుత్వంలో ఉన్నటువంటి కొంతమంది మాట్లాడుతున్న విషయం పైన, అలాగే తల్లికి వందనం స్కీమ్ ఎవరు అర్హులు, ఎవరెవరికి పడబోతా ఉన్నాయి, ఇంటికి ఇద్దరు పిల్లలున్నా ముగ్గురు పిల్లలు ఎవరికి వస్తూ ఉన్నది అనే విషయాన్ని మీకు డీటెయిల్స్గా ఈ వీడియోలో ఖచ్చితంగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ప్రతి ఒక్కళ్ళు మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోను ప్రతి ఒక్కరు షేర్ చేయాలా. ఎందుకంటే మనకు క్లారిటీగా తెలిసేంత మట్టుకు ఏ బోకస్ మాటలో నమ్మాల్సిన అవసరం లేదు. తల్లికి వందనం స్కూలు, ఇగో స్కూల్లో చదువుకున్నటువంటి పిల్లలకు పదమూడు వేల రూపాయలు, పద్నాలుగు వేల రూపాయలు ఇవ్వడం అనేది చాలా అదృష్టమైన విషయము. దీనికోసం ఇగో ఆంధ్రప్రదేశ్ తల్లికి వందనం తల్లికి వందనము డబ్బులు బ్యాంక్ అకౌంట్ నుంచి ప్రభుత్వం వెనక్కి తీసుకుందా? క్లారిటీ ఇదే. అంటే ప్రభుత్వం డబ్బులు వేసి వెనక్కి ఎందుకు తీసుకుంటుంది, అది మనం బాగా ఆలోచించాల్సిన విషయం. అలాగే ఇగో ఆంధ్రప్రదేశ్లో జరుగుతున్నటువంటి తల్లికి వందనం కింద విద్యార్థులకు తల్లుల బ్యాంక్ అకౌంట్లో జమ చేసిన డబ్బులు ప్రభుత్వం వెనక్కి తీసుకుందంటున్న ప్రచారం తీవ్ర నిత్యనీయంగా మారింది. ఈ క్రమంలోనే పలువురు లబ్ధిదారులు బ్యాంక్ అకౌంట్లో ప్రభుత్వం జమ చేసినటువంటి డబ్బులు విత్డ్రా చేసుకున్నారా? ఈ క్రమంలోనే ఏపీ ప్రభుత్వం స్పందించి తల్లికి వందనం డబ్బులు ప్రభుత్వం వెనక్కి తీసుకుంటుందని చెబుతున్న దాంట్లో ఎలాంటి వాస్తవం లేదని తెలిపింది. ఈ మేరకు ఏపీ ప్రభుత్వం ఫ్యాక్ట్ చెక్ ఎక్స్ప్రెస్ అకౌంట్లో పోస్ట్ చేశారు. ఆ వివరాలు ఇప్పుడు ఇలా ఉన్నాయి, చూద్దాం. అంటే ఈ ఏదైతే ప్రచారం చేస్తూ ఉన్నారో తల్లికి వందనం ప్రభుత్వం వెనక్కి తీసుకుందనేది అవి తప్పుడు వార్తలు అని కూటమి ప్రభుత్వం కుండబద్దలు కొట్టినట్టు చెప్పింది. మరి ఇక్కడ ఎందుకు ఇగో సోషల్ మీడియాలో వైరల్ అవుతున్న వీడియో తల్లికి వందనం పథకంలో పెద్ద స్కామ్ జరుగుతుందని ఆరోపించారు. తల్లికి వందనం డబ్బులు ఎక్కువ రోజులు అకౌంట్ నుంచి తీసుకోలేకపోతే ప్రభుత్వం వెనక్కి తీసుకుంటుందని ఆరోపణలు చేశారు. అందుకే తల్లికి వందనం డబ్బులు వెనక్కి అకౌంట్ నుంచి తీసుకోవాలని కోరిరు. దీంతో కొందరు తమ అకౌంట్ నుంచి తల్లికి వందనం డబ్బులు వెంటనే విత్డ్రా చేసుకున్నారు. అయితే ఈ ప్రచారాన్ని ఏపీ ప్రభుత్వం ఎక్స్పర్ట్గా అకౌంట్కు స్పందించింది. ఇక్కడ మనకెంత వేసిర్రు తల్లికి వందనానికి? తల్లికి వందనం డబ్బులు ఎన్ని పడ్డాయి, ఎవరెవరికి ఎంత పడబోతా ఉన్నది, అసలు ఈ తప్పుడు ప్రచారాన్ని కూటమి ప్రభుత్వం మీద రుద్దడానికి ఎవరు ఏ వాడిర్రు అనేది కూడా తెలుసుకోవచ్చు. కానీ డబ్బులు చూద్దాం ఇప్పుడు. ఇక ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం తల్లికి వందనం పథకం కింద ఒకటి నుంచి పన్నెండవ తరగతి విద్యార్థుల వాళ్ళ తల్లుల బ్యాంకు అకౌంట్లో డబ్బులు జమ చేస్తుంది. మొత్తము పదిహేను వేలతో తల్లుల అకౌంట్లో పదమూడు వేలు జమ చేసింది. మిగిలిన రెండు వేలు పాఠశాల మెయింటెనెన్స్ గ్రాంట్ కోసం కలెక్టర్ ఆధ్వర్యంలోనే అకౌంట్లో జమ చేస్తుంది. ఒక్కో విద్యార్థికి పదమూడు వేల చొప్పున, ఇక్కడ మీకు కనిపిస్తుంది చూడు బాగా, ఇగో ఒక్కో విద్యార్థికి పదమూడు వేల చొప్పున అందిస్తుండగా ఇద్దరు పిల్లలున్న వారికి ఇరవై ఆరు వేల రూపాయలు, ముగ్గురు పిల్లలున్న వారికి ముప్పై తొమ్మిది వేలు, ముగ్గురు పిల్లలున్న. ఇది ఎంతటి అదృష్టం అంటే ఇటువంటి పథకాన్ని అమలు చేస్తూ ఉండగా దరి దరిద్రాతి దరిద్రంగా ఇది చూడురయ్యా, తెలంగాణ ఉంది మన పక్కనే ఉన్న తెలంగాణ రాష్ట్రంలో తల్లిగా అంటే కనీసం ఆసరా పింఛన్లు కూడా దిక్కులేదు. ఇలా మనకు తల్లికి వందనం పేరుతోటి ఒకళ్ళకు పదమూడు వేలు, రెండు ఇద్దరు పిల్లలు ఉంటే ఇరవై ఆరు వేలు, ముగ్గురు పిల్లలు ఉంటే ముప్పై తొమ్మిది వేలు వారి అకౌంట్లో జమ చేస్తున్నారు. తల్లికి వందనం స్టేటస్ను ఆన్లైన్లో చెక్ చేసుకునేందుకు ప్రభుత్వం కూడా అవకాశం కల్పిస్తుంది. ఇక నేను ఒక్కటి అడగదలుచుకున్నా, తల్లికి వందనం స్కీము పక్కనే ఉన్న తెలంగాణ అభివృద్ధికి నాంది. కానీ అక్కడ తల్లికి వందనం కాదు కదా, కనీసం ఆసరా పింఛన్లు అభివృద్ధి కోసం పేద బడుగు బలహీన వర్గాలకు కూడా రూపాయి ఇవ్వడం లేదు. ఇక్కడ తల్లికి వందనం పేరుతోటి పదమూడు వేలు, ఇరవై ఆరు వేలు, ముప్పై తొమ్మిది వేల రూపాయలు. అంటే ఇంట్లో ముగ్గురు పిల్లలు ఉంటే ముప్పై తొమ్మిది వేల రూపాయలు వాళ్ళకు చదువుకోనీకి. విద్య కోసం డబ్బులు పెట్టే ప్రభుత్వం ఉంది అంటే అది కూటమి ప్రభుత్వం అని చెప్పచ్చు. దీని మీద దుష్ప్రచారం ఎంత వచ్చిందో నాకు తెలియదు, కానీ ఖచ్చితంగా ఈ తల్లికి వందనం అనే స్కీమ్ ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ పర్సెంట్ పాస్ అవుతుంది. దీన్ని పాస్ చెయ్యాలి కూడా పబ్లిక్. ప్రతి ఒక్కరికి జై శ్రీరామ్, జై జై శ్రీరామ్.